కొన్ని కొన్ని ఆచారాలను పాటించుస్తూ ఉండడం వలన ఏం జరుగుతుంది, ఆ జరుగుతునే దాన్ని ఇది నిజంగా జరుగుతుందా జరగదా అనేటువంటి ప్రశ్నలు వేసే కన్నా కూడా ఇలా చెప్పారు కనుక దీనిలో ఒక అంతర్రహస్యం ఉంది. ఆ రహస్యమే అమ్మవారి స్వరూపం. ఆ అమ్మవారిని పట్టుకోవడం కోసం మనం వీలైనంత తర్కం అనేటువంటి దానికి వైపుకు వెళ్లకుండా చెప్పిన దాన్ని చెప్పినట్లుగా, దానివల్ల మనకి నష్టం లేదుగా. ఇలా చేయకపోవడం వలన, అంటే తలకి రాసుకోకుండా ఉండడం, కాటుక తీసుకుని తలకి రాసుకోకుండా ఉండడం వలన ఎటువంటి నష్టం జరగదు. రాసుకోకుండా ఉండడం వల్ల మంచి జరుగుతుందని చెప్తున్నారు కదా. కనుక ఆ మంచి ఏమిటో అమ్మవారు మనకి జీవిత స్వరూపంగా మనకి దర్శనం చేస్తున్న భవిష్యత్తుగా మనకు చూపిస్తూ ఉంటుంది. ఆ మంచిని మనం ఆస్వాదించాలి అంటే చెప్పినటువంటి పనులను యథాతథంగా చేస్తూ పోవడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి లక్ష్యం. ఆ ఉత్తమ లక్షణాన్ని ఆధారంగా చేసుకుని వీలైతే ఆ కాటుకని చక్కగా కళ్ళకు పెట్టుకుని చేతికి ఒకదానితోటి ఇలా రాసేసుకుంటే పెద్ద దానికి ఏమి ఇబ్బంది కలగదు. లేదు కాస్త ఎక్కువగా మిగిలింది మొహం మీద మళ్ళీ ఎక్కడన్నా మరకలా పడుతుందేమో అనుకుంటే చీర కొంగుకి అంచులకు ఉన్నటువంటి వాటికి ఇట్లా పూసేసుకుంటే ఏమీ ఇబ్బంది లేదు. దానివల్ల గౌరీతత్వం అనేటువంటిది ఇంకా మనకి దగ్గరగా ఎక్కువసేపు ఉండేటువంటి అవకాశం, అటువంటి వస్త్రాన్ని ధరించడం అనేటువంటి అవకాశం మనకు కలుగుతూ ఉంటుంది. దానివల్ల మనకు ఉన్నటువంటి రకరకాల దృష్టి దోషాలు కూడా పోతాయి అని చెప్తూ ఉంటారు. ఇలా చీర కొంగుకి ఒక అంచుకు కనుక ఇట్లా మనం పెట్టుకున్నటువంటి కాటుక వేలుని చీర కొంగుకి రాసుకోవడం వల్ల దృష్టి దోషాలు కూడా పోతాయి. దాంతోపాటుగా మనకున్నటువంటి నరదృష్టిని నరఘోషని కూడా తీసేయగలిగేటువంటి కాటుక అమ్మవారి యొక్క ప్రసాదం అంటినటువంటి ఈ కొంగుతో పిల్లవాడు ముఖం తుడుచుకున్నా నోరు తుడుచుకున్నా వాడికి కూడా సకల శ్రేయస్సులు కలుగుతాయి. అంటే మనకు తెలియకుండానే అమ్మ ఎన్ని రకాలుగా మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తోంది అంటే, నీకు సౌభాగ్యాన్ని ఇవ్వడం కోసం, నీ భర్త ఆయుర్దాయాన్ని రక్షించడం కోసం కాటుకగా పెట్టుకోమంది. నువ్వు చేసినటువంటి ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్ల నీ కుటుంబంలో నీ పిల్లలు, నీకు అతి దగ్గరగా మెసిలేటువంటి వారికి కూడా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని అన్ని రకాలుగా చక్కగా అమ్మ ఇస్తుంది. కనుక ఇలా అమ్మవారి యొక్క ప్రసాదం, అది కాటుక కావచ్చు, శనగలు కావచ్చు, చలిమిడి కావచ్చు, మరి ఇతరేదేని విషయం కావచ్చు, దాన్ని పరమేశ్వరి స్వయంగా ఇచ్చినటువంటి ఒక ప్రసాదంగా, ఒక అద్భుతమైనటువంటి వరంగా భావించి ఎవరైతే స్వీకరించి దాని యందు శ్రద్ధాభక్తులతో ఉంటారో అటువంటి వారికి మంగళగౌరి యొక్క స్వరూపము నిజంగా ఎంత అనుగ్రహాన్ని వర్షింపజేస్తుంది అంటే ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు. ఎంత అంటే నిజంగా మరణశయ్య పైకి వెళ్ళిపోయినటువంటి భర్త ఇంకెన్నో నాళ్ళు బతకడన్నటువంటి వాళ్ళు కూడా ఈ మంగళగౌరి వ్రతాచరణను చేసి భర్తలను రక్షించుకున్నటువంటి వాళ్ళు, మాంగళ్యాన్ని రక్షించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది దీనికి తార్కాణంగా నిలుస్తూ ఉంటారు. కనుక ఇటువంటి గౌరీ వ్రతాన్ని అయ్యా ఎవరు చేయాలి? అందరం చేసుకోవచ్చా? ప్రతి వాళ్ళు చేసుకుని తీరవలసి.